తొమ్మిదవ తరగతి విద్యార్థిని మీద ప్రేమోన్మాది ఘాతకమేంది, చంపేయడం ఏంట్రా బాబు హోమ్ మినిస్టర్ సొంత నియోజకవర్గంలో అని చెప్పి దాని మీద తీవ్ర బాధపడిపోతూ ఉంటే, గుండె అసలు రగిలిపోతూ ఉంటే తొమ్మిదవ తరగతి చిన్నపిల్ల మీద ఏంట్రా బాబు అని, నువ్వు ఇంకా ఆడున్నావా అమీర్, అప్డేట్ అవ్వు అని చెప్పానేమో మీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి. తొమ్మిది సంవత్సరాల పాపను, కర్నూలు ముచ్చుమర్రి తొమ్మిది సంవత్సరాల పాపను, ఏం దారుణమయ్యా. ఇన్ బిట్వీన్ ఈ మధ్యలో వాడెవడో ప్రణీత్ హనుమంత్ అని ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు ఇంకొక నలుగురు చిల్లరోళ్ళతో కూర్చొని, అడ్డగాడిదలు కూర్చొని, పనికిమాలినలతో కూర్చొని, ముద్రష్ట పెదవులందరూ కూర్చొని తండ్రి కూతురు ఐదారు సంవత్సరాలు వయసున్న తండ్రి కూతురు వీడియో మీద ఎంత నీచమైన కమెంట్ చేశారో చూసాం. దానికి మళ్ళీ డార్క్ కామెడీ అంటే నోట్లు చూసాం. సో ఇన్ని జరుగుతూ ఉన్నాయి మొదలు ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ చిన్నపిల్లల మీద అట్లా. సో వాని మీద తీవ్ర వ్యతిరేకత, వ్యతిరేకత కాదు వాడు చేసింది అది, అది క్షమించరాని క్రైమ్ అది చిన్నపిల్లల మీద అట్లా. సెలబ్రిటీల నుంచి మీడియా నుంచి సామాన్యుల వరకు తీవ్రంగా ఒక ఒక చాలా తీవ్రంగా వాని మీద విరుచుకుపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం కేసులు పెట్టింది. మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, deputy chief minister, home minister ఎవరు స్పందించినట్లేరు. ఎందుకంటే వాళ్ళకి చాలా సన్నిహితులంట ఐఏఎస్ ఆఫీసర్లు, అందులో ఉన్న వాళ్ళు వాళ్ళకి సన్నిహితులట, వాళ్ళు ఎవరు పెద్ద స్పందించినట్లేరు. తెలంగాణ గవర్నమెంట్ అయితే కేసులు ఫైల్ చేసినట్లుంది పోక్సో చట్టం కింద. అయితే వాడు తాజాగా బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఇంకా అక్కడ అప్డేట్ అయ్యి ఉండర్లే, నా గురించి తెలిసిండదులే అని చెప్పి అక్కడి నుంచి పారిపోదాం అనుకున్నారు. అమెరికాకు పారిపోయే ప్రయత్నం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి చేస్తే ఆ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. దరిద్రం పోయింది. అరెస్ట్ చేసి తెలంగాణ పోలీసులు పీటీ వారెంట్ కింద వాడిని తీసుకొని వస్తున్నారట తెలంగాణ హైదరాబాద్. చిన్నపిల్లల మీద ఒకవైపు జరుగుతున్న అకృత్యాలే దారుణంరా బాబు, గుండె రక్తం ఓడుతుందిరా అని చెప్పి అనుకుంటుంటే ఎదవలు మళ్ళీ డార్క్ కామెడీలాగా చిన్నపిల్లల్ని పెట్టి వాడిని అరెస్ట్ చేశారు. ఏ ఎట్లా ఎట్లా ఏం మనుషులు రా బాబు, చదువుకున్నారు ఐఏఎస్ లాంటి వీళ్ళ బాబులు.